కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఎన్ని సంవత్సరాల వరకు ఇంట్లో యశస్సు ఉంటుంది, ఇంటికి ఆయుష్ ఉంటుంది, ఇంట్లో ధన కనక వస్తు వాహనాది సంపతి సమృద్ధి సంతతి అన్నీ పుష్కలంగా ఉంటాయి గురుదేవా అని అడుగుతున్నాడు పెద్ద మనిషి. వాస్తవంగా వాస్తు ప్రకారంగా ఇంటి యొక్క ఆయుష్ ప్రకారంగా వెయ్యేళ్ళు అది ఉండగలిగితే, ఆ కన్స్ట్రక్షన్ స్టాండర్డ్ ఉండగలిగితే, ఆ కట్టిన నైపుణ్యం ఉండగలిగితే. కానీ ఉండలేవు కదా. మహా అంటే యాభై ఏళ్ళు సిమెంట్ యొక్క వయస్సు, సిమెంట్ యొక్క వయస్సు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఇంజనీర్లు గంతే ఇస్తారు. ఇంకా మరీ మంచిగా ఎక్కువ నీళ్లు దాపి గట్టిగా రాళ్లతోన కడితే వందేళ్ళు అనుకుందాం, నూట యాభై ఏళ్ళు అనుకుందాం. అన్నేళ్ల వరకు ఆ ఇంట్లో ఏ అనర్థం జరగకుండా ఆ ఇల్లు ఎప్పుడు కలకలలాడుతూ పిల్ల పాపలతో పది తెస్తే పదికి పది తోడైన తర్వాతనే పది ఇడిపించేటట్టు బరకతి ఆ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు భగవంతుని యొక్క నిలయంగా ఆ ఇంట్లో పరిపూర్ణమైన కళాకర్షణ ఉందని గ్రహిస్తారు. అలా ఉండాలంటే ఎట్లా కట్టాలి? స్టార్టింగ్ నుంచి ఫస్ట్ స్థల శుద్ధి. నువ్వు కట్టేటటువంటి ఇల్లు కట్టేటటువంటి ప్రదేశాన్ని శుద్ధి చేయాలి, దానికి ఒక తంతు ఉంటుంది. స్థల శుద్ధి తర్వాత భూమి పూజ చేసేటప్పుడు దిగ్బంధన, స్థల దిగ్బంధన, ఏరియల్ సెక్యూరిటీ సిస్టమ్. అయింత స్థలం కాడికి ఏ భూత ప్రేత దుష్టశక్తులు ప్రవేశించకుండా, ఎవరన్నా ఏమన్నా తెచ్చి సల్లినా నిమ్మకాయలు తెచ్చి పూడ్చినా ఏం కానట్లా ఒక్క సెకండ్లోనే దాని ఎనర్జీ మొత్తం డిస్ట్రాయిడ్ అయిపోయి నీ శక్తి పటిలంగా ఉండడానికి దాని కట్టుబంధం. కట్టుబంధనం చేసిన తర్వాత ఇల్లు కట్టడం ప్రారంభం చేయి. ఇది రెండవది. మూడవది, చెత్తు పడ్డ తర్వాత ఇంటి యొక్క ఆయుష్ని దింపాలి. ఆయుష్ అంటే ఏంది? చెడు ఆయుష్ను దింపాలి, మంచి ఆయుష్ను పెంచాలి. ప్లాస్టర్ గిట్ల అంతా అయిపోయిన తర్వాత మార్బల్స్ వీర్బల్స్ మొత్తం అంతా అయినాక వాస్తు కళ్యాణం చేసేటప్పుడు ఇంట్లో నైరుతి మూల ఈశాన్య మూలలో యంత్ర ప్రతిష్టలు చేయాలి. యంత్ర ప్రతిష్ట, ఆ యంత్రము కూడా యంత్రశాస్త్రాల మీద బాగా పట్టున్నోళ్ళతోటి తీసుకుపోయి పెడితే రెండు వందల సంవత్సరాల వరకు ఆ ఇంటికి ఆయుష్ తగ్గదు. వాస్తు కళ్యాణం చేసే రోజే యంత్ర ప్రతిష్ట పెట్టాలి. తర్వాత పెడితే ఆ ఎనర్జీ ఉంటలేదా గురుదేవ అంటే ఉంటలేదు. ఎందుకంటే ఆ ఇంట్లో భార్యాభర్తలు కలిసి మూడు నిద్రలు చేసి ముచ్చటకు మూడు రాత్రులు గడిపిన తర్వాత కొంత పతి పోతుంది, తొక్కడ పడుతుంది అంటారు. ఎవరన్నా సమృద్ధి అయినా వాళ్ళ పాలెలు ఎవరన్నా చచ్చిపోయినా కొంచెం ఆ ఇంటి మీద కొంత యశస్సు తగ్గుతుంది అంటారు. ఏది జరగకుండానే నువ్వు వాస్తు కళ్యాణం చేసి ఆ రోజు పరిపూర్ణమైనటువంటి పవిత్రతతో ఉంటుంది కాబట్టి ఆ రోజు యంత్ర ప్రతిష్ఠ చేసి ఆ ఇంటి సత్యాన్ని నిలబెడితే పూర్ణ కళాకర్షణ శక్తి ఆ ఇంట్లో కూర్చుంటుంది. ఏమేమి యంత్రాలు పెట్టాలన్నది తెలిసిన వాళ్ళని అడిగితే చెప్తారు. అంతే, అయిపోయింది. ఆశీర్వాదం అందరికీ.